వచ్చి ఉండగా దైవ గ్రంథమైన బైబిల్లో నుండి ఆదికాండం 4వ అధ్యాయం. దేవుడి లేఖన భాగములను ఆయనే మన వినికిడిలో దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, మనం ప్రార్థనకు చేరి వచ్చి ఉండగా ఆదికాండం మొదటి అధ్యాయములో నుండి ప్రార్థనలు అనే అంశాన్ని ధ్యానం చేస్తున్నాం. సో 4వ అధ్యాయం, ఆదికాండం 4వ అధ్యాయములోని ప్రార్థనలు అనే శీర్షిక మీద కొన్ని తలంపులు మనం విందాం. మొదటిది ఈ 3 నుండి 5 వచనాలు. ఆదికాండం 4వ అధ్యాయం 3 నుండి ఈ 5 వచనాలకు ఒక పేరు మనం పెట్టుకుందాం. అంటే ప్రార్థన మనం ఎలా చేయాలి. ఇక్కడ అర్పణ, వారు అర్పణ ఎలా అర్పించారు ఉంది. అందులో మనము ప్రార్థన ఎలా చేయాలి, ఎలా చేయాలి? విశ్వాసముతో చేయవలసిన ప్రార్థన. వారు ఒకరేమో యథార్థమైన హృదయముతో విశ్వాసముతో దేవునికి అర్పణను అర్పించారు హేబేలు. కయీను ఆయన బాహ్యమైన అర్పణను అర్పించినట్లుగా, అంటే ఏమంటాం దాన్ని, మత సంబంధమైన పద్ధతి, అంటే రూల్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది గుర్తుపెట్టుకోవాలి మనము, ఆరాధనకు రూల్ కాకూడదు. అంటే రూల్ ఉంది కాబట్టి నేను ఆరాధన చేయాలి. God will not accept that. మన హృదయంతరంగాల్లో నుండి రావాలి అది. దేవునికి ఇవ్వాలి, దశంభాగం ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి? అది ఒక అలా ఇస్తే ఇవ్వకపోతే అని బేరీజు వేసుకుని లెక్కలు వేసుకుంటే అది ఇచ్చినా ప్రయోజనం లేదు. అది ఎలా ఉండాలి? విశ్వాసముతో ఉండాలి. ఆ అర్పణ వారు విశ్వాసముతో అర్పించారు. దేవుడు బాహ్య అర్పణ కాదు, కానీ ఆయన హృదయములోని విశ్వాసమును ఆయన చూచేవాడు. మన అర్పణ, మన ప్రార్థన, మన కానుక ఏదైనా సరే మన హృదయ స్థితి యొక్క ప్రతిబింబం కదా. మన హృదయ స్థితి యొక్క ప్రతిబింబం. అంటే దేవుడు మన హృదయాలను తొంగి చూచేవాడు ఆయన.
మనం ఎరుగుదాం, సమూయేలు మొదటి గ్రంథం 16వ అధ్యాయములో 7వ వచనం కదా. ఈరోజు యూత్ మీటింగ్లో కూడా మనం ఈ వచనాన్ని చూశాం. సమూయేలు మొదటి గ్రంథం 16:7లో, అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకుము, మనుష్యులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. నేను అతని త్రోసి వేసి ఉన్నాను, మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురు. ఇవంతా మనం గమనించినప్పుడు కయీను స్వభావం కనబడుతుంది, కయీను ప్రార్థన. అయితే యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. హేబేలు ప్రార్థన. హేబేలు ఎలా ప్రార్థన చేశాడు? ఆయన విశ్వాసముతో ప్రార్థించాడు, విశ్వాసముతో అర్పణను అర్పించాడు. కయీను ఎలా అర్పించాడు? అదొక విధి అనుకున్నాడు. అంటే విధి అంటే ఏమంటాం మనము? అంటే చేయాలి, తప్పకుండా చేయాలి, చేయకపోతే ఏమవుతుందో, చేయకపోతే ఏమవుతుందో, అలా విధి కాకూడదు. అంటే విశ్వాస హృదయము లేకుండా మనం ఏది చేసినా అది ఒక కార్యక్రమం అవుతుందంతే, దేవునికి ఇష్టమైన కార్యము కాదు. ఇక్కడ కూడా మన ప్రార్థన అంటే శనివారం ప్రార్థన చేయాలి అలా కాదు. మన జీవితాల్లో ప్రార్థన అనేది అది విశ్వాసము ద్వారా జరగవలసినటువంటి నిరంతర ఒక ప్రక్రియ కావాలి. మన ఇంట్లో ప్రార్థన చేయాలి, మనము ఉద్యోగం చేసే స్థలములో ప్రార్థన చేయాలి. ప్రార్థన అనగానే ఒక మూలకు వెళ్ళి మోకాళ్ళు వేసి గట్టిగా చేయాల్సిన అవసరం ఏం లేదు. మనం కూర్చున్న స్థలములో, కానీ మన హృదయములో విశ్వాసము ఎప్పుడైతే అది వృద్ధి అవుతుందో విశ్వాసముతో కూడిన ప్రార్థనను మనము చేయగలం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 4వ వచనములో ఏమని ఉంటుంది? విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించాను. ఇలా చదువుకుందామా? విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన ప్రార్థన దేవునికి చేసెను. దేవుడు అతని ప్రార్థనను అంగీకరించెను. కారణమేమిటి? విశ్వాసం. విశ్వాసం. విశ్వాసముతో దేవుడు చేయగలడు, దేవుడి కార్యమును చేయగలడు. చాలాసార్లు మనము విశ్వాసమును కోల్పోతూ ఉంటాం. ఇది అవుతుందో కాదో, ఇది జరుగుతుందో లేదో.
ఏలియా జీవితాన్ని మనం గమనించినప్పుడు అది కర్మేలు కొండ. ఒకవైపు బయలు ప్రవక్తలు ఉన్నారు, మరోవైపు ఏలియా ఉన్నాడు. వారందరూ బలి అర్పించి మీరు బయలును పిలవండి, బయలుకు ప్రార్థన చేయండి కేకలు వేశారు. కానీ వారి ప్రార్థనకు జవాబు రాలేదు. అదే ఏలియా వారందరి ఎదుట కందకము తవ్వించాడు. 3 సార్లు ఆ కట్టెల మీద నీళ్లు కుమ్మరింపజేశాడు. ఆ బలి పశువు యొక్క అవయవాలను చక్కగా పేర్చి అతడు యెహోవాకు ప్రార్థన చేస్తూ ఉండగా, ప్రార్థన ముగించలేదు ఇంకా, ఆమేనని కూడా ఈయన అనలేదు. ఆమేనని ఎవరన్నారు? ఆయన అన్నాడు. చాలాసార్లు ఆయన చిత్తానుసారమైన ప్రార్థన అయినప్పుడు నీవు ఆమేన్ అనకముందే ఆయన ఆమేన్ అంటాడు. మనం ఆమేన్ అని అనాలి. అయితే ఆయన చిత్తానుసారమైన ప్రార్థన అయితే ఆయన ఆమేన్ అంటాడు. ఆయన చిత్తానుసారమైన ప్రార్థన కాకపోతే నీవెన్నిసార్లు నేనెన్నిసార్లు ఆమేనన్నా ఆయన ఆమేన్ అనడు కదా. అక్కడ ఏమని రాయబడి ఉంది? రాజుల మొదటి గ్రంథం 18వ అధ్యాయం 38వ వచనములో, అతడు అలాగు ప్రార్థన చేయుచుండగా, అంటే ముగించలేదు, ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. యెహోవా అగ్ని దిగి, దేవుడు తన కార్యమును ఆయన జరిగించాడు. దేవుడు నీ అర్పణ యొక్క విలువను చూడడు, నీ విశ్వాసము యొక్క విలువను చూస్తాడు ఆయన. మనము ఎలాంటి అర్పణ అర్పిస్తున్నాము కాదు, మనం ఎలాంటి విశ్వాసము గలవారు. దీన్ని ఇలా చెప్పుకుందాం. నీకు నిజమైన విశ్వాసం ఉంటే అర్పణ కూడా గొప్పగా ఉంటుంది. నీకు నిజమైన విశ్వాసము లేకపోతే అర్పణ కూడా సరైనదిగా ఉండదు. నీకు నిజమైన విశ్వాసం ఉంటే ప్రార్థన గొప్పగా ఉంటుంది. ఆ ప్రార్థనకు జవాబు కూడా శ్రేష్టమైనదిగా మనం చూడగలం. సో మొదటిది విశ్వాసముతో చేయవలసిన ప్రార్థన. రెండవ తలంపు మనం చూద్దాం. రెండవ తలంపు ఆదికాండం 4వ అధ్యాయం 9వ వచనం చూడండి. యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడని కయీనును అడగగా అతడు నేనెరుగను,
కయీను నడుగుగా అతడు, నేనెరుగను, నా తమ్మునికి నేను
ఆహా, నా తమ్మునికి నేను కావలివాడనా? ఇది జవాబు ఎలా ఉందండి? బాధ్యత లేని జవాబు ఇది. అయితే మన ప్రార్థన ఎలా ఉండాలి? బాధ్యతతో చేయవలసిన ప్రార్థన, బాధ్యత గల మనస్సు. నా సహోదరునికి నేను కావలివాడనా? నా జవాబేమి? మన జవాబేమి? అవును, కావలివారమే. నీ ఇంటి వారికి నీవు కావలివాడవు? అవును, నేను కావలివాడని. ఇక్కడ ఏం కనపడుతుందంటే విశ్వాసి ఇతరుల కొరకు ప్రార్థన చేయాలి. కొన్నిసార్లు మన ముందు మనకు కీడు చేసే వారు ఉంటారు, వారు రక్షణ పొందలేదు, వారి కొరకు ప్రార్థన చేయాలి. విశ్వాసి స్వార్థముతో కాక బాధ్యతతో ప్రార్థించవలసిన ప్రార్థన ఇది. ఇక్కడ మన మీద ఒక బాధ్యతను దేవుడు ఉంచాడు. అయితే ఇదేమి బలవంతపు బాధ్యత కాదు. ఇది బలవంతపు బాధ్యత కాదు, ఇది ఇష్టపూర్వకమైన బాధ్యత. ఎవరో మన మీద ఆ భారాన్ని మోపితే, ఎందుకు మోపారబ్బా ఈ భారము అని, ఈ భారాన్ని ఎందుకు మోపారు? చాలా సంఘాల్లో ఈనాడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే మనం హ్యాపీగా అంటే ఇష్టపూర్వకంగా వచ్చాం, కూడికలు పెడితే కూడికలకు రారు. ఎప్పుడు కూడికలు అంటారబ్బా వీళ్ళు అంటే అదేదో వారికి బరువు మోపినట్లుగా. మనం కూడా ప్రార్థన అదేదో బరువు మోపినట్లుగా ఉండకూడదు. ఇష్టపూర్వకమైన ఒక ప్రార్థన. చాలాసార్లు అది భారము అయితే అది తప్పించుకునే మార్గం. అది బాధ్యత అయితే అది విశ్వాసము ద్వారా చేసేటువంటి ప్రార్థన. చూడండి, యెహెజ్కేలు గ్రంథములో పాత నిబంధనలో ఒక వచనాన్ని మనం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథం 33వ అధ్యాయం 6వ వచనం చూడండి. అయితే కావలివాడు ఖడ్గము వచ్చుట సూచియు
చూచియు బాకా ఊదనందు చేత
బాక ఊదనందు చేత జనులు అజాగ్రత్తగా ఉండుటయు
ఖడ్గము వచ్చి
ఖడ్గము వచ్చి వారిలో ఒకని ప్రాణము తీయుటయు తటస్థించిన ఎడల వాడు తన దోషమును బట్టి పట్టబడినను నేను కావలి వాని యొద్ద వాని ప్రాణమును గూర్చి విచారణ చేయుదును. దీన్ని ఇలా చదువుకుందామా కదా. ఇక్కడ ప్రార్థనాపరుడు, కావలివాడు, కావలివాడనే చోట ప్రార్థనాపరుడు, ప్రార్థనా పరురాలు, ప్రార్థన చే విశ్వాసి నాశనము వచ్చుట చూచి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఒకవేళ అలా ప్రార్థన చేయకపోతే, ఆ నాశనానికి ఒక వ్యక్తి బలైపోతే దేవుడు ప్రార్థనా పరుని విచారణ చేస్తాడట. అర్థమైందా? మనము కదా, కొంతమంది నాశనానికి వెళ్ళిపోతున్నారు. వారిని గూర్చినటువంటి ప్రార్థన అది మన మీద మోపబడినటువంటి ఒక బాధ్యత కదా. ఈ లోకానికి మీరు వెలుగై ఉన్నారు అన్నాడు. చీకటి లోకం ఇది. ప్రార్థన అనే వెలుగును మనము అనేక మందికి చూపించాలి. చీకటిలో ఉన్నవారు వారు వెలుగులోనికి రావాలి. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అన్నాడు. అంటే మన ప్రార్థన సారము కదా. మనము ఈ ప్రార్థనా భారం, ప్రార్థనా బాధ్యత కదా, ఒకరికొకరు ప్రార్థన చేయడం. చాలాసార్లు మన ప్రార్థన మన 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 వారితోనే ముడిపడి ఉంటుంది. ప్రార్థన చేయాలి, మన కుటుంబం కొరకు ప్రార్థన చేయాలి, మన బంధువుల కొరకు ప్రార్థన చేయాలి. ఇంకా అనేక మంది నశించి అగ్నిగుండానికి వెళ్ళేవారు ఉన్నారు. మరి వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. గలతీ పత్రిక 6:2లో ఒకని భారములు ఒకడు భరించండి అన్నాడు. ఒకని భారములు ఒకరు భరించండి. ఆదిమ సంఘం వారు ఎలా ప్రార్థన చేశారు? వారు ఏక మనస్సుతో వారు ప్రార్థన చేశారు. ఏక మనస్సుతో ప్రార్థన చేశారు. అపోస్తల కార్యం 4వ అధ్యాయం 31వ వచనములో వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. ప్రార్థన అంటే నశించే వారి కొరకు మనం ప్రార్థన చేయుట ద్వారా ఏం జరుగుతుంది? మనము నశించిపోయే అనేక మంది కొరకు ప్రార్థన చేయుట ద్వారా ఏం జరుగుతుంది? నా పరిశుద్ధాత్మ చేత నింపబడతాము. ఓకే, ఇంకా ఆ దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి కదా. మీరు ఇక్కడ ప్రార్థన చేస్తే కొన్నిసార్లు మీరు ఎవరి కొరకు ప్రార్థన చేశారో ఆ గ్రామములో మరొకరు వాక్యాన్ని బోధిస్తూ ఉంటారు. Yes, we have to believe that. మనమే వెళ్ళి చెప్పాల్సిన పని లేదు. నీవు ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉండగా ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నావో ఆ గ్రామములో దేవుడు ఎవరినో పంపింటాడు. ఎవరినో పంపి వారికి వాక్యమును ప్రకటింపజేసి వారు రక్షణలోనికి నడిపించటానికి దేవుడు మార్గాన్ని ఆయన సరళము చేస్తాడు కదా. మనమే కొన్నిసార్లు ప్రార్థన చేస్తాము, మనకు అర్థం కాదు ఎవరి కొరకు ప్రార్థన. ఇప్పుడు రాత్రి అర్ధరాత్రి లేచి సడన్గా ఎవరో నీకు గుర్తొస్తారు, నీ కుమార్తె గుర్తొస్తుందో, నీ కుమారుడు గుర్తొస్తాడు, నీ బంధు ఎందుకు వచ్చారు వారు, వాయ్? నేను కొన్నిసార్లు అనుకుంటాను, ఎందుకు ఇంత రాత్రి నిద్రలో ఎందుకు జ్ఞాపకం వచ్చారు? మన జ్ఞాపకం రాగానే టడడానని ఒక సాడ్ మ్యూజిక్ ప్రారంభం అవుతుంది అనమాట. No, why God wake up and me? ఎందుకు దేవుడు నన్ను లేపాడు ఇప్పుడు? మీరు ఏదైనా సరే దేవుని కోణములో నుండి చూడాలి. మానవ కోణములో నుండి మనం చూస్తే ఏ రిజల్ట్ రాదు. నీవు అప్పుడు దేవుడు ఎవరిని జ్ఞాపకం చేశాడో వారి కొరకు ప్రార్థన చేయి, ఒక అద్భుతమైన మిరకల్ జరిగింటుంది. ఎస్, ఒక అద్భుతమైన మిరకల్ జరిగింటుంది. అంటే జస్ట్ మీకు ఒక ఉదాహరణ మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకసారి హుల్దా స్కానీ డోని వెహికల్లో వెళ్ళారు. ఆ రోజు నేను ఒక్కడే ఉన్నాను. సాయంకాలము జనరల్గా నేను అలా నడుస్తూ ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళు వచ్చిన తర్వాత ఒక మాట చెప్పారు. అది కాలేజ్ ఒకటి, ఇంజనీరింగ్ కాలేజ్ మనూరు దగ్గర, ఎర్రకోట. సో వీళ్ళ వెహికల్ను ముందు ఒక వెహికల్ కొట్టడానికంటే జస్ట్ కొట్టడానికి రెడీగా ఉంది, కానీ అది దగ్గర కల వచ్చి అది అలా పల్టీ పడిపోయింది. అది తగిలింటే అంటే మనం సామాన్యంగా అనుకుంటాం, మనము చేసే ప్రార్థన ఖచ్చితంగా దేవుడు ఒక మిరకిల్ను జరిగిస్తాడని నువ్వు నమ్మాలి. నమ్మడం ఇది విశ్వాసం. అప్పుడు గొప్ప కార్యాలను ప్రార్థనలో జవాబుగా మనం చూడగలం. ఆ గొప్ప కార్యాలను ప్రార్థనలో జవాబుగా నీవు వినగలవు. నేనే కాదు, నీవు ప్రార్థన చేసినా దేవుడు ఒక మిరకిల్ను జరిగిస్తాడు. లేకపోతే ఏం యూజ్? ఆనాడు ఏలియా ప్రార్థన చేశాడు, ఓకే, అద్భుతం జరిగింది. అపోస్తులు ప్రార్థన చేశారు, అద్భుతం జరిగింది. ఈనాడు మనం ప్రార్థన చేశాము, ఈనాడు మనం ప్రార్థన చేశాము, దాన్ని వినాలి, అప్పుడు మన విశ్వాసం బలపడుతుంది. ఏం లేదు, అదంతా యాదృచ్ఛికంగా జరిగింది అనుకుంటే తుస్, అంతా యాదృచ్ఛికమే. అప్పుడు క్రైస్తవులకు అలా కాదు. ఎస్, దేవుడు ఇప్పుడు మనకు తెలియంది ఏంటంటే కోట్ల కోట్ల కొలది దేవదూతలు ఉన్నారా? ఎక్కడున్నారు? ఆకాశంలో ఉన్నారు. అంటే ఇక్కడికి రారోళ్ళు, వాళ్ళు ఏం చేయరు. వస్తారా? మరి ఎందుకు నమ్మలేకపోతున్నాం? Why we are not believing? అంటే మన బోధ అలా కాదు, అది కాదు, అదే. అందుకే చాలా విషయాలు అలా ముచ్చివేయబడ్డాయి, మన భాషలో మూసివేయబడ్డాయి. మనం ఒకసారి ఆలోచించాలి. బైబిల్లో ప్రతిదీ కూడా మన ప్రార్థన, మన విశ్వాసాన్ని బలపరచటానికి దేవుడు రాయించాడు. ఇవి కథలు కాదు. కాబట్టి ఇక్కడ బాధ్యత, ఇదిగో నేను ప్రార్థన చేస్తే దేవుడు ఒక వ్యక్తిని రక్షిస్తాడు, నేను ప్రార్థన చేస్తే దేవుడు అక్కడ కార్యాన్ని జరిగిస్తాడు. వాటిని సాక్ష్యాలుగా మనం చెప్పినప్పుడు ఆ మిరకిల్ను మనం కల్లారా చూడగలం. రైట్, మూడవ తలంపు మనము గమనించి ప్రార్థనలో మనం సాగి వెళ్దాం. ఆదికాండం 4వ అధ్యాయం 16వ వచనం, 4:16.
అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో
అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదెనుకు తూర్పు దిక్కున
బయలుదేరి వెళ్ళి ఏదెనుకు తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురముండెను.
నోదు దేశములో కాపురముండెను. లేదా దీన్ని మనం ఇలా చదువుకుందాం. అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళంటే వెళ్ళిపోయాడు, బయటికి వెళ్ళిపోయాడు. మన ప్రార్థన ఏం కావాలి? దేవా నీ సన్నిధిలో నిలిచి ఉండునట్లుగా, దేవుని సన్నిధి కొరకు ప్రార్థన. మనం ఎల్లప్పుడూ దేవుని సన్నిధిని విడువకుండా ఉండాలి అని మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మనం ఎప్పుడు దేవుని సన్నిధిలో నుండి బయటికి వెళ్ళిపోతాం. దేవుడు మన యొద్ద నుండి వెళ్ళిపోడు, మనము దేవుని యొద్ద నుండి వెళ్ళిపోతాం. ఎప్పుడు? కయీను ఎందుకు వెళ్ళిపోయాడు? పాపము చేసినందున, ఆగండి, పశ్చాత్తాప పడనందున. ఎగ్జాక్ట్లీ, పాపం చేసినందుకు కాదు, చేశాడు నిజమే, ఒక ఛాన్స్ ఇచ్చాడు దేవుడు.
వాడుకోలేదు. ఎప్పుడైతే ఒక విశ్వాసి పశ్చాత్తాపము లేని హృదయం అంటే ఏమి లోపల స్టార్ట్ అయింది? గర్వం. ఎగ్జాక్ట్లీ, అహంకారం, గర్వం, అతిశయం, డంబం. నేను ఎప్పుడైతే ఇది ప్రారంభమవుతుందో, నేను అనేది ప్రారంభమవుతుందో, దేవుని సన్నిధి నుండి మనం ఏమవుతాము? దూరం అవుతాం. కానీ దేవుని సన్నిధి మన జీవమునకు మూలమది. దేవుని సన్నిధి అనేది మన సంతోషమునకు మూలమది. అందుకే 16వ కీర్తన 11వ వచనములో నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు అని రాయబడి ఉంది. మనము దేవుని యొద్దకు రావాలి. మాటి మాటికి దేవుని యొద్దకు రావాలి, దేవుని యొద్దకు రావాలి, దేవుని యొద్దకు రావాలి. ఎందుకు ఇన్నిసార్లు చెప్పానంటే నాకు ఒక ఆలోచన వచ్చింది. దేవుని దగ్గరకు రావాలి అంటే మనమే చాలాసార్లు మనం చెప్పేది ఏంటంటే, బ్రదర్, సిస్టర్, కొంచెం నా చేతులు మలినమయ్యాయి, కడుక్కొని వస్తాను. కాళ్ళు కడుక్కొని కదా. కొన్ని సమాజాల వారు వాళ్ళు లోపలికి వెళ్ళడానికి ముందు ఏం చేస్తారు? చేతులు కడుక్కుంటారు, కాళ్ళు కడుక్కుంటారు, చెవులు కడుక్కుంటారు, నోరు కడుక్కుంటారు. What is this? మనము ఇక్కడికి కడుక్కొని రాము, వచ్చి కడుక్కుంటాము. అర్థమైందా? మనము కడుక్కొని రాము. కడుక్కొని వస్తే దేవుడు ఎందుకు? మనము కడుగు కొనలేము గనుకనే దేవుడు ఉన్నాడు. ఆయన కడగడానికి మనం అవకాశం ఇవ్వాలి. నేను కడుక్కుంటాను దేవా, నేను కడుక్కున్న తరువాత నీ యొద్దకు వస్తానంటే యేసు ప్రభు రావాల్సిన అవసరము లేదు, మరణించాల్సిన అవసరము లేదు. ఎందుకు? మనమే కడుక్కుంటాం కదా. మనము కడుగు కొనలేము గనుకనే అలాగే రావాలి. ఒక భక్తుడు ఇలా అన్నాడు, మరి దాన్ని మీరు ఎలా గ్రహిస్తారో నాకు తెలియదు, కానీ నీలో బలహీనత ఉన్నప్పుడే దేవుని యొద్దకు పరిగెత్తుకొని రా అన్నాడు. బలహీనత అంతా నేను విడిచిపెట్టిన తరువాత వస్తాను కాదు. దాన్ని ఇంకొక మాట, బలహీనత అన్నాను కదా, ఇంకొక మాట, నీలో పాపము ఉన్నప్పుడే దేవుని యొద్దకు పరిగెత్తుకొని రా కదా. మనము ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే దేవుని యొద్దకు మనము రావాలి. ప్రార్థన అంటే ఆయన సన్నిధికి రావడం. చూడండి, యాకోబు పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలో ఏమనుంది? దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి. ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధ పరుచుకొనుడి. ఎక్కడ?
దేవుని యొద్ద. ముందు ఆ పాయింట్ మిస్ అయ్యారనుకోండి, అంటే చేతులు కడుక్కోండి, పాదాలు కడుక్కోండి, హృదయాన్ని కడుక్కోండి, కాదు కాదు, ఆయన కడిగేవాడెవరు? ఆయన. ఫర్ ఎగ్జాంపుల్ అంటే మీకు వీళ్ళు జ్ఞాపకం చేస్తాను. ఆ తప్పిపోయిన కుమారుడు ఉన్నాడు, వాని వస్త్రం ఏమైంది? మలినమైంది, మాసిపోయింది. వాడు ఉంగరాన్ని పోగొట్టుకున్నాడు. తండ్రి హక్కు అది, ఉంగరాన్ని పోగొట్టుకున్నాడు. చెప్పులు అనేవి కుమారత్వము. ఆ దినాలలో దాసులకు చెప్పులు లేవు, దాసులు చెప్పులు వేసుకోకూడదు. ఇండియాలో కూడా ఉండేది కదా, అది దాని అర్థం. దాసులు చెప్పులు వేసుకోకూడదు, కుమారుడు చెప్పులు వేసుకుని తిరగాలి. చెప్పులు లేవు, కుమారత్వాన్ని పోగొట్టుకున్నాడు. ఆహారము లేదు, సమృద్ధిని పోగొట్టుకున్నాడు. ఇప్పుడు తండ్రి యొద్దకు వాడు రావాలి. ఎలా రావాలి? ఆగు ఆగు డాడీ, వస్త్రం బాగులేదు, నేను వస్త్రాన్ని వేసుకొని, నేను ఉంగరాన్ని సంపాదించుకొని, నేను చెప్పులు సంపాదించుకొని అంటే ఇది అయ్యేది కాదు, పోయేది కాదు. నీ చేత కాదురా అంటాడు తండ్రి. నీ చేత కాదురా, నా దగ్గరకు రా, నేనిస్తా నీకు వస్త్రం, నేనిస్తా నీకు ఉంగరం, నేనిస్తా నీకు చెప్పులు, నేనిస్తా సమృద్ధి ఆహారం. ఇదేనండి ప్రార్థన అంటే. మనము బలహీనత ఉన్నప్పుడే ఆ శిలువ యొద్దకు, దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఆయన సమృద్ధి అయిన ఆ కృపను మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ ప్రార్థన ఎలాంటి ప్రార్థన అంటే దేవుని సన్నిధికి పరిగెత్తుకొని వచ్చేది. ప్రార్థన అనగానే దేవుని సన్నిధికి పరిగెత్తుకొని వచ్చేది. కాబట్టి మన జీవితంలో కూడా పిల్లలు ఇలాంటి ప్రార్థన, విశ్వాసముతో కూడిన ప్రార్థన, బాధ్యతతో కూడిన ప్రార్థన, దేవుని సన్నిధికి పరిగెత్తుకొని వచ్చే ప్రార్థన, అలాంటి ప్రార్థన చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. కృపగల మా దేవా, కరుణా సంపన్నుడా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన కూడికకు మేము చేరిరాగా మీరు మాతో మాట్లాడారు. మా ప్రార్థన ద్వారా, మేము మీ సన్నిధిలో ప్రార్థించుట ద్వారా మీరెన్నో అద్భుతాలు చేశారు. అనేక సార్లు అవి మా కన్నులకు మరుగై ఉన్నాయి. మీరే వాటిని బయలుపరచండి, మా విశ్వాసాన్ని స్థిరపరచండి, బలపరచండి. ఇంకా ప్రార్థన చేయడానికి మీరు మమ్మల్ని ఆయత్తపరచండి. యేసుక్రీస్తు ప్రభువు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. మనము లేచి ప్రార్థనల్లో సాగి వెళ్దాం.